ఇశ్రాయేలీల మీద ఒక బలమైనటువంటి ఒక ఫిలిష్తీయుడు ఏం చేశాడంటే యుద్ధానికి వచ్చాడు. ఎలాంటి మనకు తెలిసిన విషయాలు మీ అందరికి కూడా. ఎలాంటి కేకలు వేస్తున్నాడంటే, మాలో నుంచి ఒకరు వస్తాము, మీలో నుంచి ఒకరు రండి, ఇద్దరం యుద్ధం చేస్తాము, మే నేను ఓడిపోతే మా వాళ్ళంతా నీకు దాసులు అవుతారు, అతను ఓడిపోతే మీ తరపున మీరంతా మాకు దాసులు అవ్వండి అని చెప్తే ఇశ్రాయేలీలు ఎవరు కూడా ముందుకి వెళ్ళలేకపోయారు. అప్పుడు దేవుణ్ణి శపించటము, ఇశ్రాయేలు శపించటము హేళనకరంగా మాట్లాడాడు గొలియాత్ అనేటువంటి వ్యక్తి. ఈ విషయాలు బాలుడుగా ఉన్నటువంటి దావీదుకు పౌరుషం వచ్చింది. నిజమైన క్రైస్తవుడికి దేవుణ్ణి అంటే పౌరుషం వస్తుంది, రోషం వస్తుంది. కానీ మనం చేసే క్రియలను బట్టి, మనకున్న పద్ధతులను బట్టి, మన ఔన్నత్యాలను బట్టి మనం చేస్తూ ఉన్నప్పుడు పక్కన వారు వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారంట, దేవుణ్ణి దూషిస్తున్న సమయాల్లో మనకు మట్టుకు రోషం రాదు. ఏమి రాదంట? పక్షవాతం వచ్చినోడికి కాళ్ళు చేతులు పట్టకపోయినట్టే పట్టకపోయి ఉంటాయి. నేను నమ్మిన దేవుణ్ణి నా వల్ల అంటున్నారని చెప్పి రోషం రానక్కర్లేదా మనకి? చెప్పండి, రోషం రాక్కర్లేదా? రోషం వచ్చినప్పుడు ఏ కార్యాలను బట్టి మనల్ని అంటున్నారో, ఏ విషయాలను బట్టి దేవుడు దూషిస్తున్నారో, మనలో ఉన్న చెడ్డ మనసును బట్టి దేవుడు దూషిస్తున్నారో అది నాలో ఉండకూడదు అని మనకు రోషం వచ్చి దాన్ని విడిచిపెట్టాలి. రోషం లేని వారిగా మనం మనం ఆరాధించే దేవుడు రోషం కలిగినటువంటి వాడు. జక్కయ్యకు రోషం వచ్చింది. ఏమొచ్చింది చెప్పండి? ఉన్నారా లేదా చాలాసార్లు ఇతను పాపి, ఇతనింటికి వెళ్తున్నాడు అయినా అని చెప్పి సనుగుతున్నారు, గొనుగుతున్నారు వాళ్ళంతా కూడా. ఈ సమయాలు విన్నటువంటి జక్కయ్య ఒక్క నిమిషం ఆలోచించి ఆగి ఏం చేశాడంటే పౌరుషం తెచ్చుకున్నాడు, రోషం తెచ్చుకున్నాడు. తెచ్చుకొని ప్రభువా ఒక్క నిమిషం అని చెప్పేసి ఏమన్నాడంటే, నేను అన్యాయముగా సంపాదించిన దానికి నాలుగంతలు మనం చెల్లిస్తామా? ఏమండి, ఒకరి దగ్గర ఎప్పుడన్నా ఒక రూపాయి తీసుకుంటే నాలుగంతలు ఏమైనా చెల్లిస్తామా? ఇవ్వలేం మనం. తన సమకూర్చుకున్న ఆస్తిని సగం పేదలుగా పంచిపెట్టేశాడు. రోషం వచ్చింది, నన్ను బట్టి నా దేవుణ్ణి అంటున్నారా? నా కోసం యేసు ప్రభు వారు వచ్చి నాతో కలిసి నడుస్తూ ఉన్నప్పుడు, నాతో కలిసి వస్తున్నప్పుడు నా ఇంటికి నాలో ఉన్న లోపాలను బట్టి ఆయన అంటున్నారు, నన్ను బట్టేగా ఆయనకు వస్తుంది చెడ్డ పేరు అని చెప్పి జక్కయ్య జీవితంలో ప్రతి పాపాన్ని గెట్అవుట్ అని నెట్టేశాడు బయటికి. ఎప్పుడైతే ఇవన్నీ నెట్టేసేసాడో ఎమ్మటే దేవుడు అనగా యేసుక్రీస్తు ప్రభు ఒక మాట అన్నాడు, ఇతడును అబ్రహాము కుమారుడే, నేడి ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అన్నాడు. మనం నమ్మిన ప్రభు ఆయన నమ్ముకొని ముందుకు వెళుతున్నాం. మన జీవితంలో అవిధేయతలు ఉండొచ్చు, లోపల ఎవరైనా పడిపోతారు, లెగుస్తారు. అయితే మనల్ని బట్టి దేవుణ్ణి దూషిస్తున్న సమయాల్లో మనకు రోషం రావాలి, మన జీవితాన్ని సరిచేసుకోవాలి. నా జీవితంలో అవిధేయతలు ఉండొచ్చు, దేవునికి వ్యతిరేకమైన కార్యక్రమాలు ఉండొచ్చు, కానీ ఈరోజు నేను ప్రభు సన్నిధికి వెళ్తున్న ప్రభుకు అవమానం వస్తుంది కనుకనే నువ్వు సరి చేసుకొని సరిదిద్దుకొని ప్రభుకు ఘనత వచ్చేటువంటి వారిగా నీవు నేను జీవించాలి. ఒకవేళ అలాగ జీవించకపోతే ప్రయోజనం లేదు. అందుకనే ఆ యొక్క దావీదు గారికి పౌరుషం వచ్చింది, రోషం వచ్చింది. నేను వెళ్ళి వాడితో యుద్ధము చేసేవాడిని చంపుతానన్నాడు. నువ్వు బాలుడివి అన్నారు. సౌలు గారు బాలుడివయ్యా, వాడి బాల్యం నుంచి యుద్ధాభ్యాసం చేశాడు, నీ వల్ల కాదంటే ఎలుకబంటిని పులిని లేక సింహాన్ని అరణ్యంలో నేను గొర్రెలు కాస్తున్నప్పుడు వాటి మీదకి వచ్చినప్పుడు యెహోవా నాకు తోడుగా ఉండి వాటిని చంపించాడు. వాటిలో ఒకడోని వల్ల చేస్తాను, వాటికంటే బలమైనడు కాదు కదని చెప్పి మాట్లాడినప్పుడు సరేని చెప్పి దావీదుని పంపిస్తే నేను యెహోవా పేరిట నీ మీదకి వస్తున్నాను, దేవునికి స్తోత్రం, యెహోవాది యుద్ధము అని చెప్పి దావీదు వెళ్ళాడు. విజయాన్ని చూశాడు. గొలియాతు అనబడిన వ్యక్తిని తలని తెగ నరికి అవతల పడేశాడు. ఎలా సాధ్యమైందంటే బైబిల్ గ్రంథంలో అంటున్నాడు కదా, దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడో. నీ పని కాదు పగ తీర్చుకోవటం, విరోధి మీద నీ పని కాదు వెళ్ళి పోట్లాడుతాం, దేవుని పని. నీవు దేవుని సైన్యాన్ని తిరస్కరించావు కనుక దేవుని పక్షాన్ని నేను వస్తున్నాను, యెహోవాదే యుద్ధమని ఈ దినమున నిన్ను నా చేతికి అప్పగిస్తున్నాడు దేవుడు, నీ తలను తెగ నరికేస్తానని చెప్పి దావీదు వెళ్ళాడు, అప్పగించాడు. కనుకనే నీవు నేను కూడా ఆత్మ సంబంధమైన జీవితంలో నీవు నేను ముందుకు వెళ్ళాలి, శరీర సంబంధించిన జీవితంలో కాదు. నీకు శరీర సంబంధించిన విరోధులు ఉన్నా, ఆత్మ సంబంధమైన విరోధున్నా సరే నువ్వు ఎవరి దగ్గర నిలబడాలంటే దేవుని దగ్గర నిలబడాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ పక్షాన నిలబడి ఆయన యుద్ధము చేస్తాడని చెప్పి వాక్యం సెలవిస్తుంది.